அப்போ போலீஸ் அண்ணா போலீஸ் ஓகே மேரு

నెక్స్ట్ ఈ కేసు మనం చేజారిపోయే అవకాశం కనబడుతుంది సార్ అదేమిటి సార్ తీర్పు అడవైపు ఎలా వస్తుంది సార్ ఫేక్ గా అన్ని డాక్యుమెంట్లు రెడీ చేశారు బోర్డంత డబ్బు చేతులు మారింది లంచం సార్ మీరే ఇలాంటి ఎంతో కాలంగా అడవుల బతుకుతున్న వాళ్ళని రిసార్ట్ కట్టాలని అక్కడి నుంచి పంపించేస్తే వాళ్ళు వెళ్తారు సార్ సార్ తరతరాలుగా వాళ్ళు ఇదే అడవిలో బతుకుతూ ఉండొచ్చు సార్ కానీ వీళ్ళ దగ్గర పట్టాలు లేవు సార్ ఏంటి సార్ పెద్ద ఏనుగు సింహం పులిని కూడా పట్టాలు అడుగుతారా సార్ కోప్పడకండి సార్ ఇవన్నీ మాట్లాడుకోవడానికి అయితే బాగానే ఉంటాయి కోర్టులు ఇవన్నీ పనికిరావు సార్ సార్ అంతేకాకుండా ఆపోజిట్ పార్టీకి సంబంధించిన మన్మోహన్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు సార్ అందువల్ల మనం ఈ కేసులో గెలవడం చాలా కష్టం సార్ ఈ కొండ మీద మొక్క మొలకెత్తినప్పటి నుండే మొదటి పూ పూసినప్పటి నుండే మేము ఈ బతుకుతాం ఎవడు వెళ్ళిపోమంటే మేము పోవాలయ్యా ఎవరు ఎక్కడికి పోనక్కర్లేదు చెప్పే అధికారం ఎవరికి లేదు నా మాట వినండి మీరంతా అక్కడే ఉండబోతున్నారు ఈ కేసులో మనమే గెలుస్తాం మీరు ధైర్యంగా వెళ్ళిరండి నమస్కారం అమ్మా బావా ఏమైంది ఇవాళ శర్వ పుట్టినరోజు వాడిల్లు వదిలి వెళ్లి ఈ రోజుకి పదిహేను సంవత్సరాలైంది పార్వతి తమ్ముడు వస్తాడమ్మా ఖచ్చితంగా వస్తాడు కోర్టులో కేసుగా నడుస్తుంది కదా అది తెలుసుగా మరి ఎందుకు ఎందుకు రా బండి తీసుకొచ్చావు సార్ లిజన్ తీర్పు ఎలాగో మాకు అనుకూలంగానే రాబోతుంది మేము ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తేనే వచ్చే సీజన్ కదా కంప్లీట్ అవుతుంది సార్ నోరు మూసుకొని పోరా రైట్ మర్యాదగా బండి తీసుకొని పో అనవసరంగా గొడవ చేయదు ఇప్పుడు గొడవ చేస్తే ఏం చేస్తారు చెప్పండి ఏదో మీ వెనకే మనుషులు ఉన్నారనుకుంటున్నారా నా వెనక కూడా ఉన్నారు చూడండి ఏయ్ ఏంటయ్యా ఇదంతా మన్నించండి అయ్యా ఇళ్ళ నీయాలు పీకేస్తారా రేపు పీకేస్తారని భయంతో బతుకుతున్నావయ్యా దానికి బదులు ఇచ్చి తీసుకొని పోవడం మంచిది అనిపిస్తుంది అయ్యాగరా ఇప్పుడు ఏంటంత అవసరం మీ సమస్య గురించే కదరా మేము ఏ మగళ్ళు తల్లు బాదుకుంటున్నాం ఊరికే పోనిస్తావా దయచేసిన మాట వినండి మీ ఇళ్ళని భూముల్ని మీకు ఇప్పించే బాధ్యత హలో హలో ఈ డ్రామాలన్నీ ఇక్కడ వద్దు ఇంకొక మాట మాట్లాడితే నరికేస్తాను నా కొడుకు విషయంలో నేను ఇన్ని ఉండాల్సిందే ఏంటి గొడవ ఎవరిని అడిగి ఇక్కడికి వచ్చారు మీకు ఇక్కడ పర్మిషన్ ఇచ్చింది ఎవరు పర్మిషన్ ఉందా ఒక్క నిమిషం ఎలా ఏంటి మనమోహన్ నువ్వు చదువుకున్నవాడు కదా కోర్టులో కేసు నడుస్తుందని తెలీదా ఎందుకు అందరూ గుంపుగా నిలబడ్డారు అందరూ బయలుదేరండి ఊరికి గొడవ చేస్తే తర్వాత చార్జ్ చేయాల్సి వస్తుంది అంకుల్ ఈ ప్రాబ్లం గురించి నేను చూసుకుంటాను చెప్తున్నాను కదా బయలుదేరండి వెళ్ళండి బాబా కరెంట్ చూసుకుంటాడు మీరేం టెన్షన్ పడకండి రండి వెళ్దాం లాస్ట్ వార్నింగ్ నా ప్రజలకేమన్నా జరిగితే నేను చూస్తూ ఊరుకోను హలో నువ్వేమన్నా వెళ్ళ బాబు అవునరా బాబుని నాయకుణ్ణి అన్ని నేనే ఓ నేను ప్రశ్న వెళ్తాను సమాధానం చెప్పాడు సొంత కొడుకునే చూసుకోవడం చేతగా నువ్వు ప్రజలందరినీ చూసుకుంటావా అందరూ వినండి ఇతను కొడుకు ఎక్కడా పారిపోయాడా సరే పెళ్లికి వచ్చిన కూతురు ఉందిగా పెళ్లి చేశారా చేయలేదు ఎందుకు చేయలేదు ఐ ఐ ఐ ఎంట్రో రోడ్డు ముందు ని కుటుంబంని చూసుకో తర్వాత జనాన్ని చూసుకోవచ్చు వదలంట వీవ్వళ్ళే నా కొడుకు జీవితం నాశనం అయింది ఇపుడి ప్రజల జీవితాల్ని నాశనం చేయాలనుతున్నావు వదలనో అంకుల్ నేను చూసుకుంటానని చెప్పాను కదా మీరు వెళ్ళండి ఇలాంటి వాళ్ళతో మాట్లాడటం ముంచకవమా రండి వెళ్ళండి ఇవాళ ఏం చదువుకుందాం కూర్చోండి గొడవ చేయకండి ఏం కదా చెప్పుకుందాం ఏం కదా కూర్చొని చెప్తాను ఒకడు అడవి లోపల నుంచి నడిచెళ్తున్నాడు అప్పుడు అటువైపుగా వెళ్తున్న ఒక కుక్క అతన్ని ఉరిమి చూసింది అతను ఆ కుక్కని చూసి రాయితో కొడదాం అనుకునే లోపది పారిపోయింది ఆ తర్వాత మళ్ళీ నడవడం మొదలుపెట్టాడు చాలా దూరం నడిచిన తర్వాత అతనికి బాగా ఆకలేసిందట అప్పుడు అతనికి ఒక తేనె పట్టు కనిపించింది ఆ తేనెపట్టుని చూసి అతను దాన్ని రాయతో కొట్టాడు వెంటనే దానికున్న తేనెటీగను మొత్తం అతన్ని వెంబడించాయి దాంతో అతను పారిపోయాడు వినండి కుక్క కంటే తేనెటీగ చిన్న సైజ్ ఇంతే ఉంటుంది దాన్ని చూసేందుకు పారిపోయాడు ఎందుకంటే అవన్నీ ఐకమత్యంగా ఉన్నాయి

ఇది మీరు మీ పేరెంట్స్ కి చెప్తారుగా మిస్ వాళ్ళకి చెప్పినా కూడా పొగయమన్నా చెప్తారు మిస్ రే! పురాయి హలో అవును ఎట్టి ఎక్కడ నమస్కారం ప్రతి సంవత్సరం మీ కొడుకుకి సంబంధించి మీరు పంపిస్తున్న మిస్సింగ్ డీటెయిల్స్ ప్రకారమే మిమ్మల్ని కాంటాక్ట్ చేశాను మనం ఇద్దరం కలుసుకుని సుమారు ఆరేళ్ళైందా వేరే కేసు గురించి ఎంక్వైరీ చేయడానికి వెళ్ళినప్పుడు మీ అబ్బాయి గురించి నాకు లీడ్ దొరికింది అతను మిస్ అయి పదిహేను సంవత్సరాలు అయిందన్నారు కదా అవును ఇప్పుడు సార్ చెప్తాను దానికంటే ముందు మీరు తన గురించి చాలా డీటెయిల్స్ తెలుసుకోవాలి లేడీస్ అండ్ వికీ గైడ్ గైడ్ ఫర్ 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 టుడే స్టాండింగ్ ఇన్ బిల్డింగ్ బై పోర్చుగీస్ సర్వింగ్ సర్వింగ్ వాటర్ వాటర్ రైట్ సైడ్ సైడ్ ఇస్ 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 రివర్ బ్యాక్ సీ దిస్ పార్ట్స్ పార్ట్ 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 లోవర్ లోవర్ సిక్స్ సారీ నా ఫోటోగ్రఫీ మాత్రమే కాదు ంగ్ గుడ్ హోటల్ చీప్ ఐ గేట్ యూ ఐ న్మీన్ నా సంగతి మళ్ళీ చూసారా చంపేశారు